ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ పాల పళ్ళ కోడె, రెండు పళ్ళ కోడెలను రైతు కొన్నాడు. ఎంత పెట్టుకుంటే? 2,10,000 పెట్టి అయితే కొన్నారట. అవతలది పాల పళ్ళలో ఉంది, ఇది రెండు పళ్ళలో ఉంది. ఏ ఊరు నుంచి వచ్చి కొన్నావు?
కర్నూలు జిల్లా పూడిచర్ల.
కర్నూలు జిల్లా పూడిచెర్ల గ్రామం, మండలేది
పూడిచర్ల గ్రామం. ఓర్వకల్. ఓర్వకల్. ఓర్వకల్.
ఓర్వకల్ మండల్ నుంచి అయితే వచ్చి కొన్నాడు. ఫస్ట్ ఎంత చెప్పినారు?
3,60,000.
3.60 చెప్తే ఫైనల్గా 2,10,000 పెట్టి కొన్నారట. ఎంత ఉంటాయి హైట్ ఇవి?
58.
58 వరకు సైజు ఉండొచ్చు అంటున్నారు. ఏం సేద్యమేనా ఏమన్నా బండకు గిట్లా కొనాలనుకున్నావా?
సేద్యమే.
సేద్యం పనికే. ఏం పేరు మీ పేరు?
షేక్ గులాం హుసేన్.
షేక్ గులాం హుస్సేన్ అయితే రైతు కొన్నాడు సేద్యం పనికైతే.
గులాం హుసేన్.
ఇది లెఫ్ట్ది పాల పళ్ళలో ఉంది, ఇది రైట్ది రెండు పళ్ళలో ఉంది. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా పని గిట్ల ఏమన్నా పోయినా మామూలుగా అల్కాగా పోయినా?